ఆ తోక చూడు ఏం ఊపుతుందో. మేత అయిపోతుంది, మేత అయిపోతుంది అని భయం వేస్తుందా నీకు? భయం భయం భయం. తొక్కు తొక్కు. ఆ కోళ్ళు కూడా వచ్చేది. ఆ కోళ్ళన్నీ నన్ను మర్చిపోయినాయి. చూడు, దీన్ని చూసి ఏమన్నా వచ్చింది వాడు. నచ్చలా. ఏ మొక్క ఆ పెట్టాను, అవి ఒకలాగా ఉంటాయి కదా, భలే తమాషాగా ఉంటాయి. అది బాగా రెడీ అయిందనుకో దాన్ని వెయ్యొద్దులే, బాగా ఆరోగ్యంగా ఉంటుంది ఎప్పుడు.
హాయ్ అండి, నేను రాజ్యం. ఈరోజైతే చాలా రోజుల తర్వాత నేను తోటలోకి వచ్చాను అనమాట. నాకైతే అది చికెన్ గునియా వచ్చింది. చికెన్ గునియా వస్తే చాలా నొప్పులు వచ్చేసినాయి అనమాట. కీళ్ళు కీళ్ళు నొప్పులే. ఇంక సర్లే ఈరోజు చూసొద్దాం కదా కోళ్ళని అన్నిటిని అని వచ్చాను అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ ఆకు వచ్చేసి ఇండిగోదనమాట. నేను ఎక్కడైతే బర్రెలు వదిలేనో అక్కడ వీటిని చల్లాను అనమాట. అంటే గడ్డి ఇదంతా చల్లాను కదా, ఆ గడ్డి చాలా రకాలతో పాటు ఇది కూడా వేసాను అనమాట. అక్కడక్కడ వచ్చి పెరుగుతూ ఉన్నాయి అన్నట్టు. మన దాంట్లో ఇండిగో అదంతా కూడా పెడతాం కదా అట్లా అనమాట. అయితే దీనికి చూడండి తేనెగలు ఎన్ని ఉన్నాయో అని అనమాట. దగ్గర నుంచి చూపిస్తాను. ఇది న్యాచురల్ ప్లాంట్ అనమాట. ఇది ఎండపెట్టి పొడి చేసి మనకి మిక్సీకి కానీ అలా వేసుకుని తలకు అంటించుకుంటే నల్లగా వచ్చిద్ది అన్నట్టు. అట్లే ఇది దేనికోసం ఇంతకు ముందులో వెనకటికి దేనికోసం అని ఉపయోగించేవాళ్ళు అంటే ఇది వచ్చేసి నీళ్ళు మందు అంటారు కదా, బట్టలకు పెడతాం కదా, దానికోసం అయితే నాకు తెలిసి ఉపయోగించేవాళ్ళు అనమాట. ఇది పచ్చిగా ఉండగా అసలు చూడండి, అసలు కలర్ ఏం రాదన్నట్టు అనమాట, ఏం కలరే ఉండదు. కానీ పచ్చిది కొన్నిటికి వాడతారన్నట్టు అనమాట. అంటే చర్మ వ్యాధులకి, బర్రెలకి ఇట్లా ఏదన్నా వస్తే దీన్ని రుబ్బి రాయమంటారు. అట్లే మనకు కూడా జుట్టుకు పెడితే బలం అన్నట్టు అనమాట. కొన్ని ఏరియాల్లో చల్లి దున్నేస్తుంటారు కూడా. ఇది మీరు ఒకవేళ కావాలి అని అంటే నా దగ్గర ఉంది, మీరు తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఇంటి ముందు కుండీల్లో అట్లా ఏమన్నా వేసుకుందాం అనుకుంటే కొన్ని గింజలు కూడా వేసి పంపిస్తాను మీకు అవసరం అంటే. ఇదంతా కూడా అస్సలు ఏది మేయదు అన్నట్టు అనమాట. ఒక మేకలు కానీ ఒక బర్రెలు కానీ ఏం రుచి ఉంటుందో నాకైతే తెలియదు, ఏది నోట్లో అయితే పెట్టుకోదనమాట. ఇవి చూడండి, మేకలు, కోళ్ళు, బర్రెలు అన్నీ తిరిగే ఏరియా అనమాట ఇదంతా కూడా. అది ఎక్కడైతే ఉందో దాన్ని అసలు కొరకే లేదు. అట్లే ఈ తిరుగుతూ ఉంటే కూడా అంత నారలాగా అంత తొందరగా ఇరగదండి. ఒకవేళ ఇరిగినా కూడా అక్కడ మళ్ళీ వచ్చేసి బతుకుతుంది అన్నట్టు అనమాట. చూడండి, వీటి ఇత్తనాలు అనమాట. ఇవి గుత్తులు గుత్తులుగా పిలిపీసరకాయల్లాగా, పిలిపీసర ఒకవేళ చూసి ఉంటే మీకు అర్థమైద్ది, పిలిపీసరకాయల్లాగా ఉంటాయి. పిలిపీసర ఇంకొంచెం లావు ఉంటుంది, గింజలు కూడా దాదాపు అలాగే కనపడతాయి అనమాట. కాకపోతే ఇవి కొంచెం రౌండ్గా అలాగ ఉంటాయి అనమాట, ఆవాల మాదిరి ఉంటాయి. ఇవి చాలా రేటు ఉంటాయి, అది ఇదని కొంతమంది మోసం కూడా చేస్తారండి. అంత రేటు ఏమి ఉండవు. నా దగ్గర అయితే ఇది 800కు అనుకుంటా తీసుకున్నాను నేను. ఇది 30 ఎకరాలు ఉంది కదా, 30 ఎకరాల్లోనూ దీన్ని చల్లాను అన్నట్టు అనమాట. అచ్చంగా ఇది కాదు, అన్నిటితో పాటు కలిపి చల్లాను అన్నట్టు. ఈ పిల్లలు వదిలేసినట్టుంది తల్లి. మన తోటలో అన్నీ న్యాచురల్గానే మేపుతూ ఉంటాం అన్నట్టు అనమాట. బర్రెలకు చూడండి, ఇలా గడ్డి చల్లాను చూడండి, అదిగో ఇలా మొత్తం చేనంతా ఉందన్నమాట. వాటికి నచ్చిన వెరైటీ తింటాయని అన్నీ కలిపి చల్లాను అన్నట్టు అనమాట. ఇప్పుడు దాదాపు చాలా టైం అయింది కదా, వచ్చేసి ఇప్పుడు వదులుతున్నాం అన్నట్టు అనమాట. మనము ఈ కోళ్ళని చాలా అమ్మానండి ఈ మధ్యకాలంలో. నేనైతే ఈ అమ్మి ఆ రోజు ఏం కొన్నామంటే మనము బర్రెలు కొన్నాం కదా, ఈ రౌండ్లో నేనైతే పొట్టేళ్ళు కొనాలి అనే ఉద్దేశంతో మొత్తము అమ్ముతున్నాను. పైపెచ్చు మాకు ఈ చూసుకోవటం కూడా ఇన్ని కోళ్ళు అంటే కష్టం కాబట్టి అమ్ముతున్నాను. 3 షెడ్ల కోళ్ళు అమ్ముతున్నాను అన్నట్టు అనమాట. మళ్ళీ ఇంటి దగ్గర కూడా ఉన్నాయి. ఇంటి దగ్గర అంటే చేలోనే వాళ్ళు ఉండే ఇంటి దగ్గర అన్నట్టు అనమాట. ఇప్పటికే చాలా అమ్మానండి. వచ్చి తీసుకెళ్లే వాళ్ళు అంటే ఎక్కువ శాతం వచ్చి తీసుకెళ్లే వాళ్ళకే ఇచ్చాను అన్నట్టు అనమాట. మన బర్రెలు దీంట్లో ఉన్నాయి కదా, దాంట్లో వేసి కొంచెం తవుడేసి పెడతారు అన్నట్టు అనమాట. ఇది ఒకే చోట పెట్టమండి, అక్కడక్కడ తోటలో అక్కడక్కడ పెడతాం అన్నట్టు. వేడి వచ్చేలాగుంటే మటుకు ఎక్కడైతే నీడుందో అక్కడ పెడతాం అన్నట్టు అనమాట. ఎందుకని అంటే దెబ్బలాడుకుంటాయి అన్నమాట. అవి ఒకదాని నుంచి ఒకటి తాగేటప్పుడు అలాగా కుమ్మేసుకోవటాలు ఇదంతా చేసేస్తూ ఉంటాయి అన్నమాట. అందుకు ఇలా పెడతాం, అక్కడక్కడ పెడతాం అన్నట్టు. అయితే ప్రతిదీ రోజు కడిగి మళ్ళీ తౌడేసి పెడతాడు అన్నట్టు అనమాట. ఎందుకనంటే మనకి చూడండి ఇక్కడ వాడలేదు కదా, ఈ వాడంది కూడా నువ్వు వాడినప్పుడు దొర్లి చేసి పెట్టు, లేదని అంటే అదిగో ఆ దోమలు అనేవి అట్లా చూడండి ఎన్ని దోమలు అనేవి అక్కడ గుడ్లు పెట్టేసి అయ్యానమాట డెవలప్ చేసేది. అలాగే ఇలా మనము నిలవున్న దగ్గర ఈస్ట్ వేస్తే ఏదో దోమలు పడతాయి అని అన్నారండి. దాన్ని అయితే నేను ఇంకా ట్రై చేయలేదు. ఒకవేళ అట్లా ఏమన్నా పని అయితే నేను చెప్తాను. పాప మీ కుక్క అయితే ఎక్కడి నుంచో వచ్చింది, మాదైతే కాదనమాట. అయితే ఇది మన మేకలను కానీ కోళ్ళని కానీ పిల్లల్ని కానీ ఏం అనట్లేదు అనమాట. సర్లే కదా అని వండిచ్చేసాను అనమాట. చూడండి మీకు ఒకవేళ దీంట్లో ఏమైనా నచ్చితే ఇవన్నీ కనిపెట్టలేనండి. మీకు ఎవరికైనా అది పెరుగు క్రాసులు ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే పలానాన్ని చూపించగలిగితే, వేరువేరుగా చూపించాలని అంటే నాకు అవ్వట్లేదు అనమాట. ఇలా చూపిస్తేనేమో అసలు అర్థమే కావట్లేదు. ఇక్కడే పోయినన్ని పోతాయి, మిగతాయి నేను దాంట్లో పెడతాను అన్నట్టు అనమాట. ఏమంటే ఈ పెట్టడం అనేది నేను ఎక్కడికన్నా పంపించడం అనేది కొంచెం కష్టమైపోతుందా అందుకనమాట నేను చాలా వరకు ఇక్కడే వేయడం అనేది. అయితే చాలామంది అండి పెడతా ఉన్నారనమాట. ఏమనంటే ఇలా చనిపోని అది ఇది అనేసి. వచ్చేసి నేను చేసింది ఏంటి అని అంటే, ఈ వానాకాలం ఎప్పుడైతే స్టార్ట్ అయ్యిందో అప్పుడు వేపాకు అనేది కలిపేసాను అనమాట వాటికి. మన వాటికైతే ఎలాంటి ప్రాబ్లం లేదండి, నేనేం మెడిసిన్ ఇట్లా కూడా ఏం వాడలేదు. ఈ మధ్య కాలంలో నేను లసోటా అనేది కూడా వాడలేదనమాట, చాలా రోజులు అయింది వేసి. ఇదిగో ఈ కోడికి మటుకు కొంచెం గురకొచ్చింది, కానీ ఇది కూడా తిప్పేసుకుంది అనమాట. ఎక్కడంటే అక్కడ నీళ్లు తాగుతూ ఉంటాయి కాబట్టి ఇట్లా వస్తుంటాయి అనమాట మనం ఓపెన్లో వదిలినప్పుడు. ఫామ్లోనే ఉంటే అట్లా ఏం అవ్వలే కానీ. అయితే నేను మొన్న ఒక 3 పెట్టాను కదా, ఒక అర్ధ గంటకే వేరే అతను తీసేసుకున్నాడు అనమాట కోళ్ళని. 2 ఒకరు, ఒకటేమో ఒకరు తీసేసుకున్నారనమాట.
వాళ్ళది ఏ ఊరు అనేది నాకు అంత బాగా గుర్తులేదు. వేరే వాళ్ళు పంపిస్తారు కాబట్టి. అట్లే ఏమనుకుంటున్నారంటే చాలా అనుమాన పడుతున్నారనమాట. వేరే వాళ్ళ దగ్గర నుంచి వీడియోలు అవి వెళ్ళినప్పుడు. ఎందుకు అని అంటే నేను వాళ్ళు ఫోన్ చేయగానే నేను అక్కడ పంపించేస్తాను అనమాట. మేము సొంతంగా పెట్టలేము, మేము తీసుకెళ్ళి 50 కిలోమీటర్ల ఇది ఒక అడవి అన్నట్టు అనమాట. ఈ బద్వేలు నుంచి మనకి ట్రైన్ కానీ ఇవన్నీ దొరకాలని అంటే కొంచెం కష్టం అనమాట. బస్సుకు పెట్టాలి అని అన్నా కూడా ఒక మనిషి అక్కడ కాచు కూర్చుని ఇదంతా చేయాలా, పక్కనే హైవే అట్లా ఏం లేదు కదా. మేము ఉండేది ముందు లోపల అనమాట. పోయి అక్కడికి వెళ్ళి అక్కడ దాకా అప్పుడు దాకా కూర్చోవాలి, ఇదంతా చాలా ఇబ్బంది అయిపోయిద్ది అనమాట. అందుకని రాజేశ్వర్ రెడ్డికి పెడుతుంటాను అనమాట. రాజేశ్వర్ రెడ్డి ఏంటంటే చాలా తక్కువ అంటే తక్కువ రేటు కోళ్ళు అమ్ముతూ ఉంటాడు కాబట్టి ఇవి కూడా అయ్యేనేమో ఇట్లా అంతా అనుమానాలు అయితే ఉంటుందన్నమాట. ఇంతకుముందు వేరే అబ్బాయి పెట్టేవాడు, ఇప్పుడు ఆ అబ్బాయి వచ్చేసి హైదరాబాద్ వెళ్ళిపోయాడు కాబట్టి రాజేశ్వర్ రెడ్డి అని ఆయన పెడుతున్నాడు అన్నట్టు అనమాట. మనకి రాజేశ్వర్ రెడ్డి కూడా పెట్టేవాడు. రాజేశ్వర్ రెడ్డి దాదాపు ఒక సంవత్సరంలో 4 లక్షలకి ఈజీగా కొనేస్తుంటాడు అనమాట నా దగ్గర. అవి ఇంకా ఎలా అమ్ముకుంటాడు ఏంటి అనేది నాకైతే తెలియదు. ఈ మధ్య రాజేశ్వర రెడ్డి అనేది తగ్గిందనమాట కోళ్ళు కొనడం అనేది నా దగ్గర. అంతకుముందంతా రాజేశ్వర రెడ్డి ఒకరు, ఇంకొకరు మధు అని వీళ్ళందరూ నా దగ్గర కొనేవాళ్ళు అనమాట. అయితే అది పెరుగుని పెట్టకేదో కంట్లో ఏదో పాపం పుసుగట్టింది. అయితే ఈ ఫుడ్ అనేది కూడా అంతా ఒక చోట వేయరనమాట. అది అక్కడ గ్రూప్ అక్కడే ఉన్నాయి, చేలో పెట్టినవి ఆ దాంట్లో ఇది అక్కడే వేసేసారు అన్నట్టు అనమాట. ఇట్లా విడివిడిగా వేస్తుంటాము. అట్లే మనము పిల్లలు పెంచుతుంటాం కదా, ఇవన్నీ పూరి వాటికి వచ్చినాయండి. పిల్లలు మటుకు అడగొద్దు ఇప్పుడు, ఎందుకంటే నేను ఈ ఇక్కడ తిరిగాయి పూరి వాటిని నేను ఓపెన్లో వదిలి పడేస్తాను అనమాట. లేదంటే మంచి అయితే మటుకు వదలను. నేను పొదగబెట్టడానికని తీసుకొస్తాను కదా, అలాంటి వాటికి పుట్టిన పిల్లలు అనమాట ఇవి, ఆ బుడ్డికి. నేను ఇప్పుడు అది మిషన్ అయితే వాడట్లేదు అనమాట, నాకు అవ్వట్లేదు అది చూసుకోవటము ఇదంతా. ఇంటి దగ్గర అయితేనే నడిచిద్ది అది. ఇక్కడ మాకు కరెంటు కూడా అంత బాగుండదు అనమాట, మిషన్లు నడిచే అంత కరెంట్ ఉండదు అనమాట. అందుకని నేను చూసుకోవటం కష్టమైపోతుందిలే అని దాన్ని తీసి పడేసి పూరి పెట్టెలు తీసుకొచ్చి పొదగబెట్టుకొని అది అయిపోయినాక వాటిని తీసేస్తున్నాను అనమాట. ఒకటి అర ఉండిపోతాయి కదా, అప్పుడు అవుతుందన్నమాట ఇదంతా. వాటిని అయితే సపరేటే పెట్టేస్తాంలేండి, వీటిలో కలిపి ఏమి వేయము. అవి కటింగ్కి వెళ్ళిపోతుంటాయి, లేదంటే మేము ఇంట్లో వాడేసుకుంటూ ఉంటాము. ఇదంతా అవుతూ ఉంటుంది అనమాట.
అనుకోవచ్చు మీరు, ఎందుకక్క అప్పుడప్పుడు తీసి పడేస్తూ ఉంటావు కోడిని అనేసి. అయితే మనము అస్సలు తీయలేదనుకోండి, అంత మెయింటైన్ చేయాలి అని అంటే చాలా బాగా తెలిసిన వాళ్ళు ఉంటే చేయగలుగుతారు. అప్పుడు కూడా ఒక్కోసారి తేడా పడతాము. అదే నేనుంటే అంత తీయాల్సిన పని ఉండదనమాట. అంటే మనకి కనీసంలో కనీసం ఒక 50 పెట్ట అట్లన్నా ఉంచుకోగలిగే వాళ్ళము. ఒక 50 పెట్ట 5-6 పుంజులు ఉంచుకుంటే చాలా మంచి ఇదే ఉంటుంది. నేనైతే ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చి దాదాపు ఏ నెల అవుతుంది అన్నట్టు అనమాట. రావడమే కుదరట్లేదు. అలాంటప్పుడు మనం ఎలా ఉంచగలము చెప్పండి. మన వీరేంద్ర పాపం చాలా నమ్మకస్తుడే కానీ, కాకపోతే ఏమైద్దంటే అతనికి ఈ ఫామ్కి వచ్చినప్పుడు కనీసము గిన్నె కోడికి కోడికి తేడా కూడా తెలియదు అన్నట్టు అనమాట. అలాంటి అబ్బాయిని పాపము మనము అనేక కూడా లేదన్నమాట. ఏమన్నా తేడా కోడి ఉంది అని అంటే ఇప్పుడు కొంచెము ఈ 2 ఏళ్ల నుంచి ఉన్నాడు కదా, కొంచెం పర్లేదు అన్నట్టు అనమాట. కనిపెట్టగలుగుతున్నాడు. ఏదన్నా కోడికి బాగాలేకపోతేనో, దగ్గు వస్తే ఏదన్నా వేయాలనో, లేదంటే ఇదంతా కూడా కొంచెము కనిపెడుతున్నాడు అనమాట. మనకి మనం ఉండలేని పక్షంలో చాలామంది నన్ను అదే అడుగుతారు, మనుషుల్ని పెట్టేము అదయ్యింది ఇదయ్యింది అని. తనకు అనుభవం ఉందో లేదో తెలియకుండా మనము మనుషులు పెడితే అది అలాగే అవుతుంది అనమాట. వాళ్ళు నమ్మకస్తులే అయితే కూడా మనం నష్టపోతాము. కోడిలో చాలా ఆదాయం అయితే ఖచ్చితంగా ఉంటుందండి. కానీ మనకి ఏమన్నా తేడా పడినప్పుడు దాన్ని పోయేది కూడా అలాగే ఉంటుంది. మన దొడ్లో కోళ్ళన్నా అయితే ఏదోలే అనుకోవచ్చు, ఎక్కడో పోయి ఎంతెంతో రేట్లు పెట్టి కొనుక్కొచ్చారనుకో ఒకటే దెబ్బకి ఎగిరిపోతాయి అన్నట్టు అనమాట. ఆ కర్రది చూడండి ఎంత ఉందో, జాండ లేదు. అది దేనికి పుట్టిందంటే ఆ గిడ్డోడు ఉన్నాడు కదా ఆడికి పుట్టిందనమాట. అలాంటివి కొన్ని ఉన్నాయి అనమాట. ఎంత పెద్ద పెట్టను కూడా ఇంకా తిప్పుకుని తిప్పుకుని పొడిచే దాంట్లోనే ఉంటుంది. నేను అది పొడిచినప్పుడు చూపిస్తే మళ్ళీ నా ఛానల్ని ఏదో ఒకటి చేసి పారేస్తారనమాట యూట్యూబ్ వాళ్ళు. గిడిచిపెట్టే కదా, నాకు తెలిసి ఒక నెలలో గుడ్డు పెట్టేసిద్ది అనుకుంటున్నాను అనమాట. సేమ్ వాడి బాబులాగా కొన్ని వచ్చినాయి అన్నట్టు. అట్లే ఆ పెట్టన ఆ పుంజునైతే అమ్మేసాను అనమాట. ఎంత ఏంటి అని అయితే అడగండి. నేను చెప్పినా కూడా నమ్మరు అనమాట. ఏదో 2 ఏళ్ళ కోడిని ఈవిడ ఇలా చెప్తుంది అని అంటుంటారు. అట్లే మనం అమ్మేశాక దాని గురించి అసలు ఇంకా మాట్లాడటమే వేస్ట్ అన్నట్టు. దాని రేట్ ఎంత ఇదంతా అయితే. ఆ కర్ర పెట్టెలు ఉన్నాయి కదా, అవి కూడా బాగుంటాయి కానీ ఎక్కువ లేవు, కొన్ని ఉంచుకుని మొత్తం ఇచ్చేసాను అన్నట్టు అనమాట. అలాంటి ఏయో ముఖ్యమైనవి మహా అంటే ఒక 10 పెట్టెలు పెట్టుకుంటే చాలు, అయ్యే బోల్డ్ అయిపోతాయి అన్నట్టు అనమాట. నేను ఒక రౌండ్లో మొత్తం తీసేసి ఒక్క 10 పెట్టలే ఉంచుకున్నాను అనమాట పోయినసారి. మళ్ళీ దాదాపు నేను ఎంత పిల్ల అమ్మాను అని అంటే 300 కోడి అమ్మాను అన్నట్టు అనమాట. నేను ఇచ్చేసాకే కదా ఈ బర్రెలు తెచ్చినప్పుడు నేను మొత్తం ఇచ్చేసాను అన్నట్టు అనమాట. కొన్ని పిల్లల టైంలో ఇచ్చాను, కొన్ని పెద్దవి అయ్యాక ఇచ్చాను. దాదాపు 300 వచ్చినాయి అనమాట. దాదాపు ఒక 50 పుంజులే అమ్మేసాను అన్నట్టు అనమాట.
అయితే పిల్లల్ని నేను ఇంటి దగ్గర సాకి పంపించేదాన్ని. ఇక్కడే పెరగటం అని అంటే చాలా కష్టమేనమాట. వాటికి ఏర్పాట్లు అయ్యి ఉండాలి. ప్రతిసారి ఒక గబ్బిడి పిల్లలు అయ్యాకే నేను ఇక్కడ పంపించాను అన్నట్టు అనమాట. ఈ దాంట్లో కొన్ని బయటికి వెళ్ళిపోయినాయి అనమాట. అది కూడా గిడ్డోడికి పుట్టిందే ఆ పెట్ట. చూడండి మంచి సైజు వచ్చిందనమాట. కొన్ని ఆడికి పుట్టినవి సైజులు వచ్చినాయి అనమాట. కానీ పెట్టలన్నా కొన్ని ఉన్నాయి, కానీ పుంజులు అయితే అసలు చాలా వరకు తీసుకెళ్ళిపోయారు. అక్కడక్కడ ఏదో ఒకటి తేడా ఉన్నాయో అంటే ఈకలు రాకో అట్లా వాటిని మాత్రమే మిగిలిచ్చారనమాట. చాలా బాగా తీసుకెళ్ళారు. అదిగో అది కూడా గిడ్డోడిది అనమాట పెట్ట. అయితే మొన్న ఈ మధ్య ఒక పెట్ట 14 పిల్లలు లేపిందనమాట. కానీ ఏం జరిగిందో నాకైతే తెలీదు. 14 చనిపోయినాయండి. కోడిపేలు అట్లా ఏం కాదు. నేను అది పొదగేసిన కాడి నుంచి మళ్ళీ అది చచ్చేంత వరకు రాలేదనమాట. ఏం జరిగిందని చెప్పే కూడా నాకు తెలియట్లేదు అనమాట. అయితే మన ఫామ్లో కోడి పేలు ఉంటే కూడా అవి తేడా పడిపోతుంటాయి, అసలు బలం లేనట్టు ఇదంతా అవుతూ ఉంటాయి అన్నమాట. కోడి పేలు పడకుండా అయితే మనం చూసుకుంటూ ఉండాలి. ఆ పిల్ల చాలా మంచి పిల్ల, కానీ ఎందుకు ఇక్కడే ఉండిపోయింది అని అంటే దానికి తోక చిన్నప్పుడు కొట్టేసినాయి అనమాట. ఆ రెండు పిల్లలు కూడా ఆ పుంజు పిల్లల్ని రెంటిని తోక కొట్టేసినాయి అనమాట. సర్లే మనకు బ్రీడ్ కన్నా ఉంటాయి కదంటే అది పందానికి ఇదంతా అయ్యే పనే కాదు, అది తోక వచ్చిద్దని నాకైతే నమ్మకమే లేదనమాట. మంచి గొప్ప పిల్లలు, మంచి బ్రీడ్లో కూడా. కాకపోతే తోక అనేది వచ్చిద్దని నమ్మకమే లేదు. తోకే లేకుండా చేసేసుకున్నాయి చూడండి. చిన్నపిల్లలు అప్పుడు పూర్తిగా దాని ముట్టంతా పొడిచేసినాయి అన్నట్టు అనమాట. అదైతే కాకి పుంజు పిల్లే అయిద్ది అనుకుంటున్నాను నేనైతే చాలా వరకు. లేదంటే ఏమో ఈ అర్థం కూడా కావు ఒక్కోటి పట్టుకుని చూస్తేనే కానీ. అదిగో అదేనమాట ఇప్పుడు ఎక్కింది కదా, అది 14 గుడ్లు పెట్టి 14 పిల్లలు చేసేసింది అనమాట. మళ్ళీ బయటికి వదిలేక చూడండి చితక కొట్టేసుకుంది దేంతోనో కలిపి. చాలా మంచి పిల్లలు వస్తాయి అన్నట్టు అనమాట దానికి. ఇప్పుడు ఆ కర్రపెట్ట ఉంది కదా అదనమాట వాడిదే. కానీ సైజ్ అయితే చాలా వరకు ఆడి పిల్లలన్నీ కూడా మంచి సైజులు వచ్చినాయి అన్నట్టు అనమాట. అంటే చాలా హెవీ సైజులు ఏం కాదండోయ్. పుంజు అయితే 3.5 4 వరకు కూడా తగిలింది. ఎందుకంటే ఆడు చూడటానికి అలాగున్నాడు కానీ 3 కిలోలు ఉన్నాడు అన్నట్టు అనమాట. ఇనుములాగా చాలా గట్టిగా ఉంటాడు అన్నట్టు. ఇవన్నీ కనిపెట్టలేనండి, ఒకటి కూడా లేదు. అదిగో ఆ పసుపు పెట్ట మటుకు కనిపెట్ట కాదు. అయితే ఆ పసుపు పెట్ట మటుకు శుభ్రంగా కోడి గుడ్లు <laughs> తిని పట్టిద్ది అనమాట. ఇది కూడా ఇప్పుడు ఏమన్నా తుక్కిళ్ళు పడుతున్నట్టుంది, కానీ ఇది పర్లేదు అన్నట్టు ఈ అబ్రాస్ పెట్ట.
<laughs> అయితే నాకైతే ఈ పొట్టి మేకలు చాలా బెస్ట్ అనిపిస్తుంది అనమాట. చూడండి, ఈ మేకలు చాలా తొందరగా పిల్లలు పెడుతున్నాయి, చాలా తొందరగా ఎదుగుతున్నాయి. వీటిని కొనడం కూడా చాలా బాగా కొంటున్నారు. కోతి పిల్లలు పుడితే కూడా వీటి చికెన్ అనేది చాలా బాగుంటుందంట. అయితే నేను పెంచుకోవడానికి చిన్నప్పుడే ఇచ్చేస్తున్నానండి. ఒక 2 నెలలు మనం పెంచితే చాలు తీసుకెళ్ళిపోతున్నారు అన్నట్టు. రావాలే కానీ ఈ రౌండ్లో అయితే అన్ని ఆడపిల్లలే పుట్టినాయి కదా, అంటే అవి కూడా పుట్టినాయి కానీ తీసుకెళ్ళిపోయారు అన్నట్టు అనమాట. ఇప్పుడైతే కొన్ని సూటి ఉన్నాయి దీంట్లో. ఇది ఆ చేలో తాతయ్య దగ్గర పుట్టింది కదా, ఇది కూడా సూట్ అయ్యింది అన్నట్టు. ఈ నాకైతే ఒక 50 పిల్లలు కానీ ఆడపిల్లలు కానీ ఉంటే శుభ్రంగా బతికేయచ్చు అనిపిస్తుంది అనమాట. ఒక బుడ్డి ఫ్యామిలీ అయితే బతికేయచ్చు అన్నట్టు. చాలా మంచిగా ఉంది. అట్లే నా దగ్గర 2 అయ్యయ్యో వచ్చి నాకు కాటేసేవా నువ్వు, అమ్మో. అయితే నా దగ్గర ఒక పోతు అది ఉండింది కదా, కర్రపోతు అయ్యి వాటిని అమ్మేశాను అనమాట. ఎందుకంటే అవి ఎన్ని రోజులు ఉన్నా కూడా ఇంకా అదే రేట్లో ఉంటాయి కదా, అమ్మి మళ్ళీ మేకలు కొందాము అనేసి అమ్మాను నేను. అట్లే వాటికి మేకలు ఒకదాన్ని అమ్మితేనే 6 వచ్చినాయి అన్నట్టు అనమాట నాకు. 6 వాటిని తీసుకొచ్చి తాతయ్య దగ్గర వేసేసాను అన్నట్టు, ఇక్కడ తీసుకురాలేదు. అయితే ఈ మా వాళ్ళు వేరే వాళ్ళు కొన్నారనమాట. 12,000 పెట్టి ఒకటి కొన్నారు. నేను మొన్న సంతలో చూసినప్పుడు మటుకు 11,000కే ఇస్తామని అన్నారు. కానీ అవి కొంచెం చాలా ముదురుగా అనిపించినాయి అనమాట. నేను అందుకని తీసుకురాలేదు. లేదని అంటే తీసుకొద్దును కరెక్ట్గా కానీ ఉండి ఉంటే. ఈ మనం మేతకేస్తాం కదా, మేతలు వేస్తాం కదా, ఓ ఎతుకుతూ ఉంటాయి అనమాట. నేను అమ్మాను కాబట్టి కొంచెం మిగిలిపోతాయి, వాడు తెలియక కొన్ని ఎక్కువే వేసేస్తూ ఉంటారు. అవి తినిపోయాక మళ్ళీ తింటూ ఉంటారు. నేను గమనించిన దాన్ని బట్టి ఈ పొట్టి మేకలకి జబ్బులు కూడా చాలా తక్కువ. అట్లే చాలా తొందర తొందరగా పిల్లలు కూడా వస్తాయి. మేత అనేది కూడా ఒకవేళ కట్టేసి మేపుకుంటే కూడా చాలా తక్కువ తింటాయి కాబట్టి మంచిగా ఉంటుంది అనిపించింది. నేను వీటినే డెవలప్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు మన దాంట్లో 1, 2 చాలా వరకు అన్నీ సూటిగా ఉన్నట్టున్నాయి. ఇవి చాలా తొందరగా కడతాయండి. 2 సార్లు అన్నారు. నేను గమనించిన దాన్ని బట్టి ఇవి మంచిగా మేత ఉంటే 3 సార్లు పిల్లలు సంవత్సరాల్లో ఇస్తాయి అని అనుకుంటున్నాను. మనం పిల్లలు పోకుండా కాపాడుకోవాలన్నట్టు అనమాట. ఇవి చాలా తెలివైనవి కూడా అనమాట. చాలా అంటే చాలా తెలివైనవి ఈ మేకలు. అసలు మేక జాతే తెలివైనవిలేండి.
అయితే పిల్లల్ని మేపుకోవటం కానీ ఇదంతా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఒక్కటి ఉంది పెద్ద పెద్ద మేక, దాన్ని కూడా ఇయ్యి అని అడుగుతున్నారు, కానీ అది పిల్ల పాలు తాగుతుందిలే అనేసి ఉంచేసాను అన్నట్టు అనమాట. దాన్ని కూడా పంపించేస్తాను. ఒకటే ఒకటి బ్రీడ్ కోసమని ఉంచుతాను, మామూలు మేకలే తెచ్చేద్దాము అనుకుంటున్నాను అనమాట. ఇవి చాలా లేట్ అయిపోతున్నాయి కట్టటము ఏంటము ఇదంతా. సరేనండి, చాలాసేపు మాట్లాడాను. సరే బాబాయ్, ఉంటాను. అయితే ఈ ఒక్కోటేమో ఎక్కువ తాగేస్తాయి, ఒక్కోటేమో తక్కువ తాగుతుంది అనమాట. ఆ తెల్లది తెలివైంది అనమాట, మొత్తం తాగేస్తానంటది, అందుకనే దాన్ని లోపలేసేసాడు. అదే రాంగ్లోనే, నేను రాంగ్లోనే వచ్చి నన్ను ఇట్లా గీకిద్ది అనమాట. అయితే ఇంతకీనండి చెప్పేసి మర్చిపోయాను, దీని పిల్లలు కాదండి ఇవి, వేరే దాని పిల్లలు అనమాట. పాపము అది ఎందుకో మరి పుట్టగానే దాని మేక అనేది చనిపోయిందనమాట. ఆ లోపు దీని పిల్లలు వేరే వాళ్ళకి ఇచ్చేసి ఉండేమా. అది అంటే ఇట్లా అయినందుకే దీని పిల్లలు తీసేసి దీనికి ఇచ్చామన్నమాట. ఎందుకంటే వాళ్ళు దానియే కావాలన్నట్టు అన్నారు. సర్లే అని దీనికి పాపం ఇస్తుంది అనమాట. అయితే మనం కొంచెం అలా పట్టుకుంటే ఇస్తుంది, కానీ మళ్ళీ పక్కకి వెళ్ళిపోతే మళ్ళీ పిలుచుకుంటుంది, అన్నీ ఉంటాయి. ఇంతకీ దాని పిల్లని కూడా ఒక దాన్ని ఉంచామండి. దాన్ని ఉంచితే దాని చనిపోయిందనమాట దాని పిల్ల. దానికి తల్లి ప్రేమ ఉంటుంది కదా పాపం అని ఉంచాము. తీసుకెళ్ళిన దగ్గర బ్రహ్మాండంగా తాగి చాలా బాగున్నాయి. అది పోతు పిల్ల అనమాట, ఆ కర్రది. దాన్ని ఒక్కదాన్ని ఉంచుకుని మిగతాయి వీటిని తీసేద్దాం అనుకుంటున్నాం అనమాట. ఆ తోక చూడు ఏం ఊపుతుందో.
నా కోళ్ళన్నీ నన్ను మర్చిపోయినాయి.